ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వినిదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా ఊడికి లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు ఇచ్చేలాకి నాకు ఎంతో సపోర్ట్ గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గాన్సి లేకపోతే చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెన చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది బంగారం అరవై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది రాముల బంగారం డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల పది రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల నూట యాభై ఒక రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఆరు వేల ఐదు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఆరు రూపాయల యాభై వైసీపీ దశలు అవుతుంది ఫ్రెండ్స్ బతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుదాలు తీసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ ఆన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి